Hi friends, welcome to our channel. So friends, మనము ఈరోజు అయితే ఎస్జిటి అలాగే సంబంధించి టెట్ అలాగే డిఎస్సి సంబంధించి ఎస్జిటి మిత్రులకైతే మనకి డిఎడ్ మ్యాథ్స్ మెథడాలజీ మీద అయితే మనకి కంటెంట్ పరంగా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ సంబంధించి అయితే మనకి చేయమని చాలామంది అడుగుతున్నారు. సో మనకైతే ఇది చూడండి, డిఎడ్ గణిత శాస్త్ర బోధనా పద్ధతులు అండి. ఇది మనకు 2014 12 ఆ టైంలో తెలుగు అకాడమీ వారు రిలీజ్ చేసిన బుక్ అండి. 90% ఈ బుక్ నుంచి మనకి మ్యాథ్స్ మెథడాలజీ నుంచి అయితే బిట్స్ అన్నీ కూడా ఈ బుక్స్ నుంచి మనకు రావడం జరుగుతుంది. ఇదే కాదు, మిగతా రిమైనింగ్ సోషల్ సైన్స్ అలాగే తెలుగు, ఇంగ్లీష్ ఇవన్నీ కూడా మనకి ఆ టైంలో విడుదల చేసినటువంటి తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఏవి ఉన్నాయో మ్యాక్సిమం దాని నుంచి వస్తున్నాయి. దానికి అనుగుణంగా డ్రాఫ్ట్స్ కాపీస్ కూడా మనకి 2016 నుంచి మనకి రిలీజ్ చేసి ఇప్పటి వరకు కూడా అవే ఉన్నాయి. తెలుగు అకాడమీ వారు డ్రాఫ్ట్ కాపీస్. సో అవి ఇవి మ్యాక్సిమం ఒకేలా ఉంటాయి. ఇందులో ఉన్నటువంటి matter maximum Telugu draft copies కూడా ఉన్నాయి కాబట్టి ఒకసారి దీనిలో భాగంగా ఫస్ట్ లెసన్ అయితే ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. చూడండి, తెలుగు అకాడమీ అప్పుడు హైదరాబాద్. చూడండి, ఇక్కడ ఫస్ట్ లెసన్ వచ్చి మనకి గణితం, గణిత స్వభావం. ఈ ఫస్ట్ ఏదైతే ఉందో టాపిక్ దీని నుంచి మ్యాక్సిమం మనకు 50% వరకు కూడా ఎక్కువ బిట్స్ అని మనకు కవర్ అవుతాయండి. ఎందుకంటే నిర్వచనాలు, అలాగే అబ్రివేషన్స్, అలాగే ఎవరు ఏ రచించారు గ్రంథాలన్నీ కూడా ఈ చాప్టర్లు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి జాతీయ విద్యా ప్రణాళిక 2005 కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియోలో వీలైతే ఒకటి రెండు ఈ సబ్ టాపిక్స్ అయితే చూద్దాం. So line to line maximum మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా లెసన్లోకి వెళ్ళిపోదాం. చూడండి, గణితం, గణిత స్వభావం, ఇది అధ్యాయం 1 అండి. సేమ్ ఇదే మనకు తెలుగు ఇప్పుడు నౌ డేస్ మనకి ఉన్నటువంటి డిఎడ్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో డ్రాఫ్ట్ కాపీస్ అంటాం, అవి మ్యాక్సిమం ఒకేలా ఉంటాయి. సో ఇందులో కొంచెం అదనంగా మనకైతే సమాచారం ఓల్డ్ కూడా ఉంటుంది కాబట్టి చూద్దాం. చూడండి, గ్రీకు భాషలో మంతానియన్ అంటే నేర్చుకోవడం అండి. టెక్నిక్ అంటే ఒక కళ కానీ సూక్ష్మ పద్ధతి కానీ అనే అర్థాన్ని ఇచ్చే పదాల నుంచి అయితే మనకు మ్యాథమెటిక్స్ గణితం అనే పదాన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి ఎబ్రివేషన్స్ ఇక్కడ ఇది ఒకటి ఉంది, టెక్నిక్, సూక్ష్మ పద్ధతి, కళ, ఇవన్నీ కూడా రిపీటెడ్గా చాలా ప్రీవియస్ మీరు టెట్ అలాగే డిఎస్సి పేపర్స్ చూస్తే ఇవన్నీ కూడా మ్యాక్సిమం వచ్చినవేనండి. ఇది ఒకసారి పేపర్లో కనిపిస్తుంది, ఇది ఒకసారి కనిపిస్తుంది, ఇవన్నీ కూడా ఆల్రెడీ మనకి ప్రీవియస్ పేపర్స్ మీరు టెట్ పేపర్స్ దాదాపు ఎక్కువగా ఉంటాయి కాబట్టి టెట్ పేపర్స్ కానీ డిఎస్సి ప్రీవియస్ పేపర్స్ చూస్తే ఇవన్నీ కూడా మనకు కనిపించే బిట్స్ అండి, డైరెక్ట్ బిట్స్ అండి. ఇవన్నీ కూడా ఈ టెక్స్ట్ బుక్లో ఇక్కడ చూడండి నీట్గా మనకు కనిపిస్తున్నాయి. సంస్కృత భాషలో గన్ అంటే లెక్కించడం అండి. కాబట్టి గణితం అంటే లెక్కలు చేయడం అని, అలాగే గణన చేయడం అని అర్థం. ఇది కూడా మనకి రిపీటెడ్ బిట్టే. ఓవరాల్గా మనకు తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనం బేస్ చేసుకుంటూ చదువుకుంటే మ్యాక్సిమం ఫుల్ స్కోర్ అనేది మనము గెయిన్ చేయవచ్చు అండి. మెథడాలజీ పరంగా అన్ని టెక్స్ట్ బుక్స్ కవర్ చేసుకుంటే. ఇక్కడ కొన్ని నిర్వచనాలు ఇచ్చారు చూడండి. సంఖ్య రాసులు మాపనాల విజ్ఞానమే గణితం. ఈ బిట్ కూడా రిపీటెడ్గా 4-5 టైమ్స్ మనకు కనిపిస్తుందండి.
ప్రీవియస్ టెట్ అలా డిఎస్సి పేపర్ చూసుకుంటే కన్ఫ్యూజ్ అవ్వదు. మ్యాక్సిమం నిర్వచనాలు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం, అంటే ఎవరు ఏది చెప్పారని. కాబట్టి కొంచెం ప్రాక్టీస్ చేసి గుర్తుపెట్టుకున్న సంఖ్య రాశుల మాపనాల విజ్ఞానం చెప్పింది బెల్లు. అలా కాకుండా సంఖ్య పరిమాణం ఆకారం శాస్త్రమే గణితం చెప్పవచ్చు. ఇక పరిమాణ బద్ధ ఆలోచనను వ్యక్తం చేయడానికి ఉపయోగపడే భాషే గణితం. పరికల్పిత ఉత్పాదక వ్యవస్థ గణితం అని చెప్పింది ఎవరంటే మేరియా పీరే అండి, ఈవిడ చెప్పారు. నెక్స్ట్ ఆవశ్యకత పర్యవచనాలు ఊహించే విజ్ఞానమే గణితం చెప్పింది బెంజమిన్ పీర్స్ అండి. రీసెంట్లీ డిఎస్లో కూడా బిట్స్ వచ్చాయి. నెక్స్ట్ చూడండి గణితం స్వభావం అండి. సో పై నిర్వచనాలను పరిశీలించడం ద్వారా గణిత స్వభావాన్ని అర్థం చేసుకోవచ్చు. స్వభావం చూడండి, మొదటగా గణితం వరుస క్రమాలపై ఆధారపడిన అంశం. ఇక్కడ ఏవైతే ఇవి ఉన్నాయో దీన్ని బేస్ చేసుకుని ఈ మిగతా మనం అవగాహన చేసుకుంటే మనము బిట్ ఏ విధంగా ఇచ్చా మనము గుర్తుపట్టవచ్చండి. గణితం వరుస క్రమంపై ఆధారపడిన అంశం అంటే గణితానికి సంబంధించిన అంశాలు ఒకదానిపై మరొకటి ఆధారపడి ఉంటాయి. కింద ఉదాహరణ చేసి చూడండి. సంఖ్యామానం సంజ్ఞామానంపై అవగాహన లేని వారికి కూడుకులు బోధించలేం. ఇక్కడ సంఖ్యామానం సంజ్ఞామానంపై అవగాహన లేని వారికి కూడుకులు బోధించలేం. ఇది గణిత స్వభావంలో ఏ సూత్రాన్ని పాటిస్తుంది అంటాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అప్పుడు గణిత వరుస క్రమంపై ఆధారపడిన అంశం అని చెప్పాలి. ఇలా మనము ఈ విధంగా అవగాహన చేసుకుని చదువుకుంటే బిట్ మనము అటెంప్ట్ చేయవచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి అమూర్త లక్షణం అండి. ఇది కూడా గణిత స్వభావమే. అమూర్త లక్షణం అంటే గణితం అనేక అమూర్త భావన కలిగిన శాస్త్రం, అంటే కంటికి కనిపించని అని అర్థం. గణితం అమూర్త భావనలు రూపొందించడంలో విద్యార్థికి కావాల్సిన పరిజ్ఞానాన్ని చూపిస్తుంది. సంఖ్య అనేది ఒక అమూర్త భావన, రెండు ఆకులు, రెండు పండ్లు, ఈ రెండు అనేది అమూర్త భావన కింద మనం చెప్పవచ్చండి. నెక్స్ట్ వచ్చి గణితం తార్కికమైంది అంటే తర్కమే గణితానికి పునాది. గణిత శాస్త్ర భావనలన్నీ పూర్తిగా తార్కిక నిర్మాణం వలన ఏర్పడ్డాయని రస్సెల్ వైట్ హుడ్ చెప్పారండి. గణిత తార్కికమైంది చెప్పింది ఎవరంటే రస్సెల్ వైట్ హుడ్ చెప్పారు. ఇక్కడ చూడండి ఉదాహరణ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ గణితం అంతర్బుద్ధి అంటే సహజ జ్ఞానంతో ఏర్పడిందండి. ప్రతి గణిత ప్రవచనం మానవుని అంతర్బుద్ధి సహజ జ్ఞానం వల్ల ఏర్పడిందని చెప్పవచ్చు. గణిత శాస్త్ర సంకేతాలండి. గణితం సంకేతాలను కలిగిన భాష. గణిత శాస్త్ర సూత్రాలన్నీ సాధారణంగా సంకేతాలను ఏర్పడతాయి. ఎగ్జాంపుల్ సమానం అంటే ఈక్వల్ టు, సమాంతరం పేర్లల్, 3 4 మొత్తం. ఇలా మనము ఆ సంఖ్య యొక్క గుర్తులను ఎక్కువగా మనం ఉపయోగిస్తామండి. నెక్స్ట్ ఆరవది నమూనాల అధ్యయన శాస్త్రం అంటే గణిత శాస్త్రం ఏ ప్రాపంచిక విషయానికైనా నమూనాలను సూచిస్తుంది. భౌతిక శాస్త్ర ఆ నమూనాలు వస్తురూప నమూనాలతో గణితం సూచించగలగడం వల్లనే వాటిని విశ్లేషించి పరిశీలించడం జరుగుతుంది. ఈనాడు మనం ఉపయోగిస్తున్న ఆల్గారిథం సాధారణ గణిత నమూనా అవుతుందండి. నెక్స్ట్ చూడండి స్వభావంకి వచ్చేసరికి గణిత శాస్త్రం దాదాపు అన్ని రకాల శాస్త్ర అధ్యయనాలకు ఒక ఆధారం లేక పరికరంగా తోడ్పడుతుంది. ఒక అధ్యయనానికి సంబంధించి విషయ విశ్లేషణకు ఫలితాలను రాబట్టడానికి గణితం ఎక్కువగా సహాయపడుతుంది. నెక్స్ట్ వచ్చి ఖచ్చితత్వం అండి, యాక్యురసీ, ఇది కూడా ఇంపార్టెంటే. గణితం ఏది వాద పద్ధతి ద్వారా ఖచ్చితమైన ఫలితాలను సాధించడం వీలైన శాస్త్రం అండి. అంటే సరైనవి సరికానివి మాత్రమే మనం వర్గీకరించవచ్చు.
ఎగ్జాంపుల్ చూడండి, 3 × 5 = 15. ఈ ఫలితం ఎవరు చెప్పినా ఒకేలా ఉంటుంది కదండి, మారదు కదా, అదే ఖచ్చితత్వం అంటే. నెక్స్ట్ సరిచూసే పద్ధతి అంటే సెల్ఫ్ వెరిఫికేషన్ చేసుకోవచ్చండి. సమస్యను గణిత పద్ధతులు సాధించిన తర్వాత ఫలితాలను సరిచూసుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఆగమన నిగమన హేతువాదం. ఒక విషయాన్ని అనేక సార్లు పరిశీలించినప్పుడు ఒకే ఫలితాన్ని పొందినట్లయితే మిగతా అన్ని సందర్భాల్లో కూడా అదే ఫలితాన్ని ఇస్తుందని నమ్మకం కలుగుతుంది. అటువంటి విషయ నిర్ధారణ ఆగమన హేతువాదం అంటారు. అలాగే రెండు బేస్ సంఖ్యలు మొత్తం ఒక సరి సంఖ్య అని పై ఉదాహరణల ద్వారా తెలుసుకోవచ్చు. పైన ఇచ్చారు చూడండి ఇక్కడ. మరి నిగమన హేతువాదం అంటే కొన్ని స్వానుభవ విషయాలు, అనాలోచిత పదాలు, స్వీకృతాలు నిర్వహించబడిన సత్యాలపై ఆధారపడుతుందండి. ఎగ్జాంపుల్ చూడండి, అర్ధవృత్త ఖండంలోని కోణం సమకోణం అని నిరూపించడానికి మనం ఈ కింది సత్యాల ఆధారంతో మనం నిరూపిస్తాం. ఇక్కడ ఇచ్చారు చూడండి ఈ విధంగా అనేది ఇలా 3 ఓవరాల్గా లాస్ట్కి ఏం చెప్తుంటే angle ACB = 180/2 = 90 degrees. ఇలా మనం సూత్రాల ద్వారా లేదా అన్ని పదాలు, స్వీకృతాలు ఇవన్నిటి మీద నిర్వహించబడి ఉంటే సత్యాలపై ఆధారపడి ఉంటుందండి. ఇది మనకి నిగమన పద్ధతి కింద చెప్పవచ్చు. సహజమైన ఆలోచన విధానం చూడండి, ఇది కూడా స్వభావం కింద ఉంటుంది. గణితంలోని సమస్యలను వ్యక్తి తార్కిక ఆలోచన శక్తి, సృజనాత్మక శక్తి ఆధారంగా సాధించాల్సి ఉంటుంది. కాబట్టి గణితం అభ్యసించడం ద్వారా విద్యార్థుల తార్కిక ఆలోచన శక్తి, సృజనాత్మక శక్తులు కూడా పెంపొందుతాయండి. నెక్స్ట్ సౌందర్య లక్షణం అండి. గణితం జ్యామితి ఆధారంగా మానవునితో నిర్మించబడే కట్టడాలు, ప్రకృతిలో సౌష్ఠవ రూపాన్ని కలిగిన పూలు, ఆకులు, అలాగే గణిత పజిల్స్, శిల్పం ఇవన్నీ కూడా మనం ఈ సౌందర్య లక్షణం కింద మనం చెప్పవచ్చు అండి. ఇవన్నీ కూడా మనం గణిత స్వభావం కింద వస్తాయండి. ఇవి చెప్పేవి ఏవైతున్నాయి ఇవన్నీ కూడా గణిత స్వభావం కింద వస్తాయి. వాడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ప్రేమ చేస్తాడంటే ఉదాహరణ రూపంలో ఇచ్చి ఇది గణితం సంబంధించి ఏ స్వభావాన్ని కలిగి ఉంటుందో అంటాడండి. ఆ ఎగ్జామ్ మనం చూసి మనము పసిగట్టాలి. నెక్స్ట్ చూడండి, గణిత శాస్త్రం చారిత్రక సమీక్ష అండి. అంటే గణిత శాస్త్రం ఉన్నటువంటి హిస్టరీ ఏంటనేది అనాది నుంచి మానవుని జీవితాలను తీర్చుకోవడానికి తీర్చడానికి సహకరించే గణితం రూపొందించుతూ వచ్చింది. మానవ నాగరికత అభివృద్ధికి సహాయపడుతూ వచ్చింది. ఆది మానవులు అడవులు నివసించేవాడు వ్యవసాయం అభివృద్ధి పరుచుకొని పశువులను పెంచడం నేర్చుకున్నాడు. పశువులను వివిధ వస్తువులను ఎక్కించడం నేర్చుకున్నాడు. పశువులను తన కోసం అడవికి పంపేటప్పుడు ఒక్కొక్క పశువు ఒక్కొక్క రాయిని కేటాయిస్తూ ఇలా ఓవరాల్గా హిస్టరీ అయితే ఇక్కడ మొత్తం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదంతా ఇంపార్టెంట్ కాదు. ప్రాచీన నాగరికత గణితం అండి. ఇక్కడ చూడండి, ప్రాచీన నాగరికతను పరిశీలిస్తే క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల పూర్వం చాలా నాగరికతలు అంకెల రూపంలో అరూప భావనలుగా భావించడం జరిగాయి. ఇక ఈజిప్టు, బాబిలోనియా, భారతదేశంలోని కొన్ని నాగరికత దేశాలు మాత్రమే గణిత శాస్త్ర మూల రూపాలు కలిగి ఉన్నాయని మొదటగా ఎక్కడెక్కడ అనేది ఇక్కడ చెప్తున్నాడు.
ప్రముఖంగా వారికి తెలిసిన బాబిలోనియా, ఈజిప్ట్ నాగరికత చరిత్రను రాసి ప్రసారం చేశారు. ఇక అరబ్బులు గణిత శాస్త్రం చూడండి. అరబ్బులు స్వతహాగా వ్యాపారులండి. ఈ అరబ్బులు ముఖ్యంగా అరిస్టాటిల్, యూక్లిడ్, అపిలినోయిస్, ఆర్కిమెడిస్, టాల్మీలు రచనలు అరబ్బీ భాషలోకి అనువదించారు. టాల్మీ గ్రంథ రచయిత అండి. ఇక్కడ ఆ మెథడాలజీ మనం చదివేటప్పుడు, కంటెంట్ బుక్ చదివేటప్పుడు ఎక్కువగా మ్యాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంపార్టెంట్ మన ఎగ్జామ్ పాయింట్లు ఏది ఇంపార్టెంటో అవే, ఇదంతా అవసరం లేదండి. ఇక్కడ చూడండి, టాల్మీ గ్రంథ రచయిత అన్నారు కదా, గణిత శాస్త్ర సమాహారం, ఇది చాలాసార్లు వచ్చింది బిట్టు. ఇలా మనకి ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో అవే మనం అండర్లైన్ చేసి చదువుకుంటే కొంచెం టైం టేకింగ్ అవుతుందండి. అలాగే ఆల్మ్ గెస్ట్ ఉంది కదా, అది కూడా దీన్ని ఆల్మ్ గెస్ట్ అని పిలిచేవారు. ఇటువంటి చదువుకొని మనం కంటెంట్ అదే మెథడాలజీ సంబంధించి మెథడాలజీ బుక్స్ ఏవి ఉన్నాయో మన తెలుగు అకాడమీ చదువుకోవాలి. మొత్తం మ్యాటర్లా చదువుకొని వెళ్తే కొంచెం టైం టేకింగ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇంకా అరబ్ గణిత శాస్త్రుడు ఆల్ మోరిజ్మి రచించిన గణిత బీజగణితం రెండు ముఖ్య నియమాలపై ఆధారపడి ఉంటుందండి. ఒకటి రెస్టోరేషన్, రెండు వచ్చి రిడక్సరేషన్. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకటి ఇచ్చాడు. అరబ్బులు 1 నుండి 9 వరకు ఉన్న ప్రత్యేక సంజ్ఞానాత్మక అంకెలు 0ను కలిగి 10 ఆధారం గల భారతీయ సంఖ్యా విధానం వారి దేశంలో ప్రవేశపెట్టారు. ఈ అరబ్ దేశంలోనే ముఖ్యంగా. ఇక్కడ రెస్టోరేషన్, రిడక్షన్ అంటే ఏంటో ఒకసారి చూడండి. మీకు వీడియో ఫాస్ట్ చేయడం జరుగుతుంది, ఎందుకంటే ఫాస్ట్ చేసుకుంటూ ఒకసారి మీరు అలా చూసుకుంటే ఇంకా బాగా గుర్తుంటుంది. చూడండి, త్రిభుజం, సమాంతర చతుర్భుజం, వృత్త వైశాల్యాన్ని గణనం చేయడం జరిగింది. సైన్స్ కాకుండా టాంజెంట్కు కూడా ఖగోళ పట్టికలు తయారు చేశారు. ఇదంతా కూడా అరబ్బుల గురించి చెప్తున్నాం ఇక్కడ. నెక్స్ట్ వచ్చి టిబిట్ ఇబిస్ కొర్ర, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలాసార్లు ఇక్కడ మనకి ఏవైతే అండర్లైన్ ఉన్నా చూడండి, ఈ తెలుగు మన అకాడమీ వారు రూపొందించినటువంటి మెథడాలజీ బుక్స్లో ఇక్కడ ఏవైతే అండర్లైన్ చేసి కొన్ని ఉన్నాయో అవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కువగా మనకి ఎగ్జామ్ పాయింట్లు వచ్చేవి అవేనండి, మిగతా అంతగా ఇంపార్టెంట్ కాకపోయినప్పటికీ. చూడండి, ఈయన అమికబుల్ నంబర్స్ అనే అంశం మీద గ్రంథాన్ని రచించారండి. ఎవరంటే ఇబిస్ కొర్ర. అలాగే కోణాన్ని త్రిగరించారు. మాత్రిక చతురస్రాన్ని గుర్తు చర్చించిన తొలి చైనీయేతరుడు ఎవరంటే ఈయనేనండి. నెక్స్ట్ వచ్చి ఆల్ బెట్టానండి. ఇతను ఏంటంటే కో టాంజెంట్ పట్టికలు తయారు చేశాడు. ఆల్ బార్కి సంఖ్యా సిద్ధాంతం, బీజగణితంలో చెప్పుకోదగిన పరిశోధనలు చేశారు ఈయన. నెక్స్ట్ వచ్చి చూడండి, జబిన్ ఇబిన్ అప్లా అండి. ఈయన ఏంటంటే ఖగోళ శాస్త్రం మీద 9 పుస్తకాలు రచించారండి. అరబ్లు వారి మత గురువులు, రాజు ప్రోత్సాహం వల్ల సాధించిన ఎన్నో ఉన్నాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏవైతే మనకి ఎగ్జామ్ పాయింట్లు ఇంపార్టెంట్ అవి చూసుకోండి. నెక్స్ట్ వచ్చి ఈజిప్టు దేశస్తులండి. సో ఈజిప్షియన్లు నాగరికత క్రీస్తుపూర్వం 4000 సంవత్సరాల నాటిదండి. ప్రపంచంలోనే 7 అద్భుతాలు ఒకటైన పిరమిడ్లు అందరికీ తెలిసిందే. ఇది ఈజిప్ట్ కాలంకి సంబంధించింది. ఇవి వీరి రేఖాగణిత జ్ఞానానికి నిదర్శనం ఇవి. ఇక క్రీస్తు పూర్వం 15వ సంవత్సరంలో హైమ్స్ అయిన ఆయన ఈజిప్షియన్ పాపరిన్ అనే అతి ప్రాచీన గణిత అర్థదీపం రచించారండి. ఇందులో సమద్విభావ త్రిభుజం, లంబకోణ త్రిభుజం, సూత్రం, భిన్నాలు, అంకగణితం, ప్రాథమిక బీజగణితాలకు సంబంధించిన విషయాలు అయితే ఉన్నాయి. ఇక స్వీకృతాల మీద ఆధారపడిన జ్యామితిని వారు రూపొందించారు. ఈ టాపిక్ మొత్తం కూడా ఎక్కువగా బిట్స్ అయితే ఈ టాపిక్ నుంచి మనకు రావడం జరుగుతాయండి. ఖచ్చితంగా 1 నుంచి 2, 2 నుంచి 3 బిట్లు అయితే ఎట్టా చూసుకున్నా వస్తాయి మనకి. నెక్స్ట్ ఈజిప్షియన్ సంఖ్య విధానంలో 1ని నిలువు కర్ర లేదా కొయ్యి గుర్తు గుర్తించారండి. ఈ 10,000 చూపుడు వేలుతో, లక్షణం బర్బట్ గుర్తుతో ఇలా ఇక్కడ సూచికలు ఇచ్చారు చూడండి, అవి గుర్తుపెట్టుకోవాలి. ఇవి కూడా ప్రీవియస్లో అడిగాడండి, ఇవన్నీ కూడా టెట్లు అడిగాడు. ఇవి టెట్ అండ్ ప్రీవియస్ డిఎస్సి పేపర్లో చూస్తే ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయి, బిట్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. పాస్ చేసుకుని ఒకసారి చూసుకోండి. ఇక్కడ మరి ఇంకా ఎరిటోడస్ అండి, ఎరిటోడస్ కూడా ఇంపార్టెంటే. ఇక్కడ చూడండి, అహింస రచనలు బట్టి వీరు భిన్నాలు రాయడం లవాన్ని స్థిరంగా ఉంచి హారాన్ని మార్చేవారంటండి. లవాన్ని స్థిరంగా ఉంచి హారాన్ని మార్చేవారు. భిన్నాలలో లవం ఒకటి, దీన్ని ఒక చుక్కతో సూచించేవారు. నెక్స్ట్ చూడండి, ఏకాంక భిన్నాలుగా రాసేవారు. అయితే 2/2n + 1లో ఎన్కు 1 నుంచి 49 వరకు విలువలు ఇచ్చి పట్టిలో సూచించారండి. ఇక్కడ ఇచ్చారు చూడండి ఏ విధంగా అనేది. ఇంకా ఈజిప్షియన్లకు క్షేత్ర గణిత జ్ఞానం ఉంది. ప్రతి సంవత్సరం నైలు నది వరదల వల్ల తుడుచుకుపోయిన భూభాగాల సరిహద్దులు తిరిగి నిర్ణయించి దాని ప్రకారం వారికి శిస్తు వసూలు చేయడానికి వారికి క్షేత్రగణిత అవసరం ఏర్పడింది. ప్రసిద్ధ గ్రీకు శాస్త్రికుడు ఎరిటోడెస్ అభిప్రాయం. చూడండి, దత్త సరళ రేఖ మీద 3:4:5 నిష్పత్తులు మూడు భాగాలుగా విభజించిన వాటిని మూడు కొయ్యమేకుల చుట్టూ తిప్పి లంబకోణాన్ని నిర్ణయించే పద్ధతి వీరికి తెలుసండి ఈజిప్షియన్లకు. ఇందులో హౌ ఉంది చూడండి, HOU how లేదా హిప్ అని ఎందుకు పిలిచేవారంటే ఈజిప్షియన్లకు ఒకే అజ్ఞాత రాశి గల సామాన్య సమీకరణకు చెందిన జ్ఞానం ఉంది. అంటే ఆ అజ్ఞాత రాశిని ఏదైతే ఉందో తెలియనిది ఏదో ఉంటుంది ఎక్స్ అనుకుంటాం కదా మనం, సో దాన్ని మనం హౌ లేదా హిప్ అని పిలిచేవారు. దీన్ని బట్టి బీజగణితం రేఖాగణితం బాగా ప్రాచీనమైందని తెలుస్తుందండి. ఇది ఈజిప్షియన్ సంబంధించి. ఇక నెక్స్ట్ గ్రీకులు ఉన్నారండి, ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఆల్రెడీ వీడియో అంతా పెరుగుతుంది. గ్రీకులు ఇంపార్టెంట్, ఇందులో కూడా ఉంటారు సైంటిస్టులు. ఇదంతా కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ కంటెంట్ అండి గ్రీకులు. ఇదంతా చూద్దాం నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ భారతీయులు మంది, భారతీయులు ఎవరెవరు ఇంపార్టెంట్, ఈ టాపిక్లు ఇంపార్టెంట్ చెప్తున్నాను. నెక్స్ట్ ఆర్యభట్ట భారతీయుల్లో. ఇవన్నీ కూడా రిపీటెడ్గా వచ్చిన బిట్స్ అండి. ఈ కంటెంట్ ఏవైతే ఉన్నాయో మెథడాలజీ బుక్స్ దీని నుంచి వచ్చిన బిట్స్ అండి, డైరెక్ట్గా బిట్స్ వచ్చేస్తాయండి. భాస్కరాచార్యులు మనం ఎక్కడో ఎంత పథకం లేదు. శ్రీనివాస రామానుజం, యూక్లిడ్, నెక్స్ట్ వచ్చి పైథాగరస్. ఇంకా నిత్య జీవితంలో గణిత ఉపయోగం దృష్ట్యా పాఠశాల విద్యా ప్రణాళికలు దాని స్థానం అంటే మ్యాథమెటిక్స్ సంబంధించి మన స్కూలు దానిలో కరికులంలో ఎంత ఇంపార్టెన్స్ అనేది. నెక్స్ట్ ఇతర పాఠ్య విషయాలు గణిత సంబంధం అంటే ఇతర సబ్జెక్ట్స్కి మ్యాథ్స్కి గల సంబంధం ఇక్కడ నిర్వచనాలు కొన్ని ఇచ్చారు. లాస్ట్గా జాతీయ విద్యా ప్రణాళిక 2005 అండి ఇది. దీనికి సంబంధించి మన 2005లో మ్యాథ్స్కి సంబంధించి ఏవేవి ఇంపార్టెన్స్ ఇచ్చారు జాతీయ విద్యా ప్రణాళిక 2005లో సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఏవైతే ఇంపార్టెంట్ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మనకి ఇవన్నీ కూడా చెప్పుకుందాం, ఎందుకంటే ఈ వీడియో లెంత్ పెరిగింది కాబట్టి. సో నెక్స్ట్ వీడియోకి మనకి ఈ లెసన్ పూర్తిగా కంప్లీట్ అవుతుంది. తదుపరి సెకండ్ లెసన్ అనేది చూద్దాం. ఫ్రెండ్స్, ఎక్కువగా మనకి వ్యూస్ కూడా ఎక్కువగా వస్తేనే నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది వీడియో చేయాలని. ఎందుకంటే మనం పెట్టే కంటెంట్ ఇవి కూడా ఎవరు పెట్టని మనం పెడుతున్నాం. ఎందుకంటే ఇటువంటి తెలుగు అకాడమీకి సంబంధించిన మెథడాలజీ ఇటువంటి బుక్స్ నుంచి అయితే కంటెంట్ ఎవరు కూడా చేయరు. అలాగే మనకి తెలుగు టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా కంటెంట్ బిట్స్ మనం పెట్టడం జరుగుతుంది. సో రేర్ కంటెంట్ మనం పెట్టేదంతా కూడా రేర్ కంటెంట్, అంటే అందరూ నార్మల్గా ఎడ్యుకేటర్స్ క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో యూట్యూబర్స్ పెట్టేవాళ్ళు కంటెంట్ మనం పెట్టట్లేదు, ఆల్టర్నేట్గా పెడుతున్నాం. కాబట్టి మీరు కూడా ఆ విధంగా సపోర్ట్ చేస్తే నాకు కూడా మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో ఒక పార్ట్ కింద చెప్పడం జరుగుతుంది. సో సెకండ్ పార్ట్లో మిగతాది చూద్దాం. Thank you friends.